ఏబి వెంకటేశ్వరరావు అందరికీ తెలిసినటువంటి వ్యక్తి. తెలుగుదేశం పార్టీ 2014 నుంచి 2019 మధ్యకాలంలో ఏబి వెంకటేశ్వరరావు మంచి అత్యున్నత హోదా అనుభవించాడు. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన గతంలో చేసినటువంటి తప్పుల మీద కేసులు పెట్టడం, తర్వాత ఏ విధంగా నడిచిందో మనందరం కూడా చూసాం. నిన్న ఈ ఏబి వెంకటేశ్వరరావు గారు కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశారు. కమ్మవారి విమోచన దినంగా ఈ సంక్రాంతిని భావించాలి అని చెప్పేసి ఆయన కొన్ని వ్యాఖ్యలు కూడా చేశాడు. ఆయన కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తి ఏమో, అందుకని చెప్పేసి ఆ సామాజిక వర్గానికి కొంచెం ఆయన ఎక్కువ ప్రాధాన్యత కూడా ఇస్తున్నాడు. దాంట్లో భాగంగానే ఈ సంక్రాంతిని కమ్మవారి విమోచనా దినంగా ప్రకటించాలని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. గతంలో మనందరం కూడా చూసాం, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి రేణుకా చౌదరి, ఆమె కూడా కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు అని చెప్పేసి కొన్ని కీలక వ్యాఖ్యలు చేసింది. అదేవిధంగా ఏబి వెంకటేశ్వరరావు ఏమో ఇంకొక అడుగు ముందుకేసి ఇంకొక మాట మాట్లాడడం కూడా జరిగింది. ఆయన ఏమంటాడంటే, గత 5 ఏళ్లలో కమ్మవారి మీద బహిరంగ యుద్ధం ప్రకటించారు. ఈ సంక్రాంతిని కమ్మవారి విమోచన విముక్తి దినంగా భావించాల్సిన అవసరం కూడా ఉంది అని చెప్పేసి ఈ మాజీ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు వ్యాఖ్యానించడం కూడా జరిగింది. గతంలో కమ్మవారి మీద జరిగినటువంటి సంఘటనలు మళ్ళీ భవిష్యత్తులో ఎప్పుడూ పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కమ్మవారి మీద ఎంతైనా ఉంది. కమ్మవారి పూర్వీకులు ఎంతో మంచి మార్గదర్శనం చూపించారు, దాన్ని భావితరాలు అందిపుచ్చుకోవాలి, దీన్ని బాధ్యతగా కమ్మవారు తీసుకోవాలి అని చెప్పేసి కూడా ఈ ఏబి వెంకటేశ్వరరావు గారు మాట్లాడడం కూడా జరిగింది. విజయవాడ గంగూరులో కమ్మవారి సేవా సమితి ఆధ్వర్యంలో సంక్రాంతి సంబరాలు నిర్వహించారు. ఆ కార్యక్రమానికి ఈ మాజీ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు సుజనా చౌదరి, బోడే ప్రసాద్, ప్రభుత్వ జలవనరుల శాఖ సలహాదారుడు కన్నయ్య నాయుడు కూడా హాజరయ్యారు. వీళ్ళంతా కూడా కమ్మ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు వెళ్ళారు. అక్కడ పెద్ద పెద్ద మాట కూడా మాట్లాడారు. మళ్ళీ వీళ్ళంతా కూడా ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రభుత్వంలో భాగస్వామ్యం ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా కుల సంఘాల మీటింగులకి వెళ్ళి అక్కడికి వెళ్ళి ఒక కులాన్ని జాకీలు పెట్టి పైకి లేపడం ఏదైతే ఉందో అది మంచి పద్ధతి కాదు.
ఎందుకంటే ప్రభుత్వానికి సంబంధించి జల వనరుల శాఖ సలహాదారుడు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యక్తి ఆయన కూడా, కన్నయ్య నాయుడు, ఆయన కూడా పార్టిసిపేట్ చేశాడు. ఎమ్మెల్యేలు మన సుజనా చౌదరి, బోడే ప్రసాద్ వీరంతా కూడా ఆ కార్యక్రమాలకు హాజరయ్యారు. దీన్ని ఏమనుకోవాలా? ప్రభుత్వంలో భాగస్వాములు వీళ్ళంతా కూడా అధికారంలో ఉన్నారు. వీళ్ళు ఒక కులానికి సంబంధించినటువంటి మీటింగ్లకు వెళ్ళి అక్కడికి వెళ్ళి మా ఇది మేము అలా ఇలా ప్రకటించాలి, అలా ప్రకటించాలి, గత ప్రభుత్వం ఇలా ఉంది అలా ఉంది అని చెప్పేసి మాట్లాడడం ఎంతవరకు సమంజసమో మనకైతే అర్థం కాదు. ఆంధ్రప్రదేశ్లో ఈ కుల రాజకీయాలు ఇప్పుడు పుట్టిన కాదులే, ఎప్పటి నుంచో నడుస్తూనే ఉన్నాయి. అవి ఎలా నడుస్తూనే పోతూ ఉంటాయి. స్కూల్లో మాత్రం ఈయన ఐపీఎస్ ఆఫీసరే కదా, ఈయన కూడా ఎక్కడో చోట చదువుకొని వచ్చి ఉంటాడు కదా. ఐపీఎస్ ఆఫీసర్ హోదాలో ఉన్నటువంటి వ్యక్తి కులాల గురించి ప్రస్తావన తీసుకోవాల్సిన అవసరం ఉందా? ఇంకా రాజకీయాలే కులాల మీద నడుస్తున్నప్పుడు ఇంక ఈయన మాట్లాడితే ఏముందిలే అనేసి చాలామంది అనుకోవచ్చు. చెప్పేదేమో ఇటువంటి మీటింగ్లలో ఏమో కులాలకు ప్రాధాన్యత ఇస్తారు. కొన్ని కొన్ని రాజకీయ బహిరంగ సభల్లో మాత్రం అయ్యో అన్ని కులాలు మావి, అన్ని కులాలు మేము గౌరవిస్తామని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా జీవించాలి సమాజంలో, అప్పుడు మాత్రమే సమాజం సస్యశ్యామలంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది అని చెప్పేసి సొల్లు కబుర్లు చెప్తారు. కానీ కుల సంఘాల మీటింగ్కి వెళ్తారు, మత సంఘాల మీటింగ్కి వెళ్తారు, అక్కడ మాత్రం ఓ నా సామిరంగా ఇరగదీస్తారు. మరి వీళ్ళంతా కూడా ఐపీఎస్ ఆఫీసర్లుగా పనిచేశారు, ఐఏఎస్ ఆఫీసర్లుగా కూడా పనిచేసిన కొంతమంది వ్యక్తులు ఉండారులే. తర్వాత మాజీ మంత్రులు, ఇంకేం చేస్తాం చెప్పండి, ఇంకేం చేస్తాం? ఆంధ్రప్రదేశ్లో ఎప్పటి నుంచో నడుస్తుందిలే ఆ వ్యవహారం, ఇంకా నడుస్తూనే పోతుంది. ఎనీహౌ మొత్తానికి ఏబి వెంకటేశ్వరరావు గారి విజ్ఞప్తిని ఏపీ ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని, ఈ సంక్రాంతిని కమ్మవారి విమోచన దినంగా ప్రకటించాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఎందుకంటే ఏబి వెంకటేశ్వరరావు గారు వ్యాఖ్యానించారంటే అది పైనుంచి వచ్చుంటాయి ఆ మాటలు, కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయిపోవడమే.